నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మన యొక్క తెలుగు వాళ్ళు రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై మంది ఉంటారు. వాళ్ళైతే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అయితే ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే యూట్యూబ్లోకి వచ్చేసేసరికి మన యొక్క తెలుగు సినిమాలు కానీ, తెలుగు సినిమా పాటలు కానీ, కామెడీ వీడియోలు కానీ, సీరియల్ కానీ ఎవరికి నచ్చినటి వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ తాజాగా ఎన్టీఆర్ నటించిన సినిమా దేవరా ఏదైతే ఉందో ఆ యొక్క సినిమా ఆయన యొక్క బర్త్డే సందర్భంగా పంతొమ్మిదవ తేదీ యూట్యూబ్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫియర్ సాంగ్ అని చెప్పేసి మూవీ టీం అయితే యూట్యూబ్లో విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన తర్వాత ఆ యొక్క పాట నలభై ఆరు దేశాలలో ట్రెండింగ్ అవుతూ ఉన్నట్లు మూవీ టీం ప్రకటించింది. ఇందులో భాగంగానే కువైట్లో కూడా ఈ యొక్క పాట యూట్యూబ్ ట్రెండింగ్లో ఉందని చెప్పేసి యూట్యూబ్ ప్రకటించింది. కువైటే కాదు, కువైట్తో పాటు మరొక నలభై ఆరు దేశాలు, కువైట్తో పాటు ఇతర గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గల్ఫ్ దేశాలలో కూడా ఈ యొక్క పాట ట్రెండింగ్ లో ఉంది. అలాగే బహ్రెయిన్లో మనం చూసుకుంటే యూట్యూబ్ ట్రెండింగ్ లో మూడవ స్థానంలో ఉంది, కువైట్ లో మూడవ స్థానంలో ఉంది, ఒమన్ లో మూడవ స్థానం, ఖతార్ లో మూడవ స్థానం, యుఏఈలో రెండవ స్థానం, సౌదీ అరేబియాలో పదహైదవ స్థానంలో ఈ యొక్క పాట ఏదైతే ఉందో ఫియర్ సాంగ్ ట్రెండింగ్ లో ఉందని చెప్పేసి యూట్యూబ్ ప్రకటించినట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. అలాగే వీటితో పాటు బంగ్లాదేశ్ కానీ, మలేషియా కానీ, పెరాగ్వే కానీ, టునీషియా కానీ, కంబోడియా కానీ, అలాగే బ్రునై కానీ, అలాగే పాకిస్తాన్ కానీ, అర్జెంటీనా కానీ, మాల్దీవులు కానీ, శ్రీలంక కానీ, ఉక్రెయిన్ కానీ, జార్జియా కానీ, ఫిలిప్పీన్స్ కానీ, సింగపూర్ కానీ, ఉరాగ్వే కానీ, ఇలా ఈజిప్ట్ కానీ, ఇలా నలభై ఆరు దేశాలలో ఈ యొక్క పాట ట్రెండింగ్లో ఉందని చెప్పేసి. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ట్రెండింగ్ అవ్వడం అనేది మనమైతే ఎక్కువగా చెప్పుకోవచ్చన్నా. ఎందుకంటే కువైట్ దేశంలో అరబ్బీ పాటలు ఎక్కువగా యూట్యూబ్లో ట్రెండింగ్ లేకి వెళుతూ ఉంటాయి. ఒక తెలుగు సాంగ్ యూట్యూబ్లో మన యొక్క తెలుగువారు ఎక్కువ మంది చూడడం వల్ల ఆ యొక్క పాట ట్రెండింగ్ లేకి వెళ్ళడం కువైట్లో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గర్వకారణమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక తెలుగు పాట కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో యూట్యూబ్లో ట్రెండింగ్ లేకి వెళ్ళడం ఇదే తొలిసారని చెప్పేసి మరికొంతమంది అంటూ ఉన్నారు. ఇంతకు ముందు ఏవైనా పాటలు ట్రెండింగ్లో ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ యొక్క పాట మాత్రం ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.